చాణక్యుడు చెప్పాడు, తెలివైన వారైనా ఈ ఐదు చోట్ల ఎప్పుడు సిగ్గుపడకూడదు అని. సిగ్గుపడితే అది తర్వాత వారికి తీరని నష్టాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు ఆ ఐదు విషయాలు ఏమిటో తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్ లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాణక్య నీతి ప్రకారం మనం ఎప్పటికీ సిగ్గుపడకూడని విషయాలు. ఒకటి, కొంతమంది మొహమాటంతో డబ్బులు అప్పుగా ఇచ్చి తిరిగి వాటిని గట్టిగా అడగలేరు. ఇది వారి మంచితనం కావచ్చు, లేదా ఎదుటివారు ఏమనుకుంటారో అని ఆలోచన కావచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మీరు వారిని దానం అడగడం లేదు, మీ కష్టార్జితాన్ని మీరు అడుగుతున్నారు. ఎదుటివారి గురించి ఆలోచించి మీ హక్కును కోల్పోకండి. ఎవరికైనా అప్పుగా డబ్బు ఇచ్చి తిరిగి అడగడంలో సిగ్గుపడకూడదు. ఎవరైనా మన డబ్బు తీసుకొని తిరిగి ఇవ్వకుండా ఉంటే నిరభ్యంతరంగా అడగాలి. మనం కష్టపడి సంపాదించిన డబ్బును వృధాగా పోనివ్వకూడదు. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి పొందకపోతే అది పోయినట్లే. తిండి తినడంలో సిగ్గుపడడం శరీరానికి నష్టమే. ఆకలి ఎక్కువైతే శరీరం బలహీనంగా మారి ఆగ్రహం, చిరాకు పెరుగుతాయి. తిండి తినేటప్పుడు నిర్భయంగా ఉండాలి. మనస్ఫూర్తిగా ఆహారాన్ని భుజించాలి. అప్పుడే మనసు తృప్తి పడుతుంది. ఆహారాన్ని సరైన మోతాదులో తినడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. నాలుగు, గురువుల దగ్గర జ్ఞానం పొందేటప్పుడు ప్రశ్నలు అడగండి. మంచి జ్ఞానం పొందడానికి ప్రశ్నలు అడగడం చాలా ముఖ్యమైన అలవాటు. మూర్ఖుడు ప్రశ్న అడగకపోయేవాడు, తెలివైనవాడు ప్రశ్న అడిగేవాడు, అత్యంత తెలివైనవాడు అన్ని విషయాలు అర్థం చేసుకునేవాడు. గురువుల దగ్గర విద్య నేర్చుకునే సమయంలో ఎలాంటి మొహమాటం వద్దు. అడగకపోతే మనకు పూర్తి అవగాహన రాదు. అర్థం కాని విషయం గురువు ముందు అడగకపోవడం బుద్ధిహీనతకు సంకేతం. ఐదు, స్నేహితుల వద్ద అలాగే బంధువుల వద్ద మీరు సిగ్గుపడకండి. ఎవరైనా ఏదైనా చెప్పేటప్పుడు నవ్వకండి. ఇలా చేస్తే వారు మిమ్మల్ని తెలివి లేని వారుగా, బుద్ధి తక్కువ వారిగా చూస్తారు. మీ గురించి ఇతరులకు చెడుగా చెబుతారు, మీ గురించి నవ్వుకుంటారు. కాబట్టి ఇతరుల ముందు సిగ్గుపడవద్దు. అలాగే వారి ముందు ఎక్కువగా నవ్వకండి, లేదంటే అందరి దృష్టిలో బుద్ధిహీనులుగా కనబడతారు. ఈ ఐదు విషయాలలో సిగ్గుపడడం వల్ల జీవితానికి అర్థమే లేకుండా పోతుంది. మంచి జీవితం కావాలనుకునేవారు ఈ విషయాలలో మొహమాటం చూపించవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.